సరి అయిన విధానంలో మీరు ముఖ్యమంత్రి గారు మీరు సరి అయిన విధానంలో పాలన అందించాల్సిన అవసరము మీ పైన, మీ భుజస్కంధాల పైన ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు నిరుద్యోగులు ఇంకా అనేకమైన టెట్ పైన చాలామంది టెట్ నార్మలైజేషన్ గురించి అడుగుతూ ఉన్నారు. టెట్ నార్మలైజేషన్ గురించి ఎల్లుండి మెన్షన్ చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు చెల్లా రమేష్ గారు ఏదో అడ్వకేట్ గారు ఆయన పెడుతుండ్రు. మీరు ఇంకా కొంతమంది కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయి న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే మంచిగుంటుంది. ఎల్లుండి కూడా మెన్షన్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఎవరెవరు వేసిండ్రు అనేది ఐడియా లేదు, కానీ ఎల్లుండి ఒక అవకాశం ఉంది, చూద్దాం దాని మీద ఏం జరుగుతుంది అనేది. అదొకటి. ఇంకొకటి ఏంటనంటే ఈరోజు మాట్లాడుకోవాల్సిన మరో అంశము మరో మరో అంశం ఏంటనంటే గ్రూప్ వన్ గ్రూప్ వన్ మీద జనార్దన్ ఈరోజు తాజాగా ఒక అంశాన్ని తీసుకు తీసుకురావడం జరిగింది. ఒకసారి అది అది కూడా విందాం. ఏంటంటే అసలు మాకు ఇక ఇది అవసరమే లేదు, మొత్తము దీనికి అవకాశం లేకుండా చేసి పడేసిండ్రు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ వన్ is to hundred అంటే నిమ్మకి నీరెత్తినట్లుంది. ఈ రోజు నుంచి మేము వన్ is to hundred అడగడం లేదు. వన్ is to hundred నువ్వు ఇచ్చినా తీసుకోం. వన్ is to hundred కాదు కదా, వన్ is to two hundred పిలిచినా ఈ గ్రూప్ వన్కు అవసరమే లేదు. ఈ గ్రూప్ వన్లో జరిగిన అవకతవకలు అనేటటువంటి రోజు రోజు చాలా బయటకు వస్తున్నాయి. నిన్న మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిర్రు. స్పోర్ట్స్ స్పోర్ట్స్ కోటాలో నాలుగు పోస్టులు ఉన్నాయి. నాలుగుకు రెండు వందల మందిని మీరు పిలవాలి వన్ is to fifty లెక్కన. ఈ రెండు వందల మందిని పిలవడానికి క్వాలిఫై అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? క్వాలిఫై అయిన వాళ్ళని పిలుస్తారా? క్వాలిఫై కాని వాళ్ళని కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిర్రు. ఎందుకు చేసిర్రు? ఈ క్లారిటీ కావాలి. మీరు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసినప్పుడు అదొకటే కాదు, ఇంకా కొన్ని ఇప్పుడు ఏదైతే రిజర్వేషన్స్ చాలా క్రిటికల్గా ఆ ఎంఆర్ఓ కాంచి సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సినటువంటి ఏ అయితే ఉన్నాయో, మరి ఈడబ్ల్యూఎస్ని మీరు ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? ఈడబ్ల్యూఎస్ అంత ఈజీగా రాదు. ఇవాళ నలభై ఎకరాలు ఉన్నోడు ఈడబ్ల్యూఎస్ తెచ్చుకోవచ్చు. గతంలో రెండు వందల ఎకరాలు ఉన్నోడు ఏదైతే రైతు బంధు తీసుకున్నాడో ఇవాళ యాభై ఎకరాలు, నలభై ఎకరాలు, పది ఎకరాలు పైన ఉన్నోడు కూడా ఇలా రైతులకు ట్యాక్స్ లేదు కాబట్టి తెచ్చుకుంటున్నారు. ఈ ఈడబ్ల్యూఎస్ని ఎందుకు లేదు? ఇంకా ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను మీరు పిలిచింది ఎంత అంటే ఇరవై ఎనిమిది వేల ఒక వంద యాభై మందిని మీరు పిలవాల్సి ఉండగా షార్ట్ ఫాల్ కింద మీరు మూడు వేల మందిని అదనంగా తీసుకున్నారు. ఇది ఐదు వేల ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను వన్ is to fifty ఎట్ట తీసిర్రు? ఇది multi zone one, multi zone two అనేటటువంటిది. మల్టీ జోన్ వన్ కు మల్టీ జోన్ టూ కు సపరేట్ రిజల్ట్ ఇవ్వాలి. ఆ రెండింటిని మీరు సెగ్రిగేట్ చేయకుండా రిజల్ట్ గుండు గుత్తగా పెట్టిర్రు. ఎగ్జాంపుల్, ఈరోజు మల్టీ జోన్ వన్లో క్వాలిఫై అయిన వాళ్ళ కన్నా వాళ్ళ పోస్టులకు ఉన్న దానికన్నా రేషియో కన్నా మల్టీ జోన్ టూ ఓడు ఎక్కువ వస్తే ఇలా మల్టీ జోన్ వన్ అవకాశాలు ఓడు కొల్లగొడతాడు. ఈరోజు మల్టీ జోన్ వన్కు అన్యాయం జరుగుద్ది. మల్టీ జోన్ టూలో రావాల్సిన పోస్టులకు వన్ is to fifty ratio కన్నా మల్టీ జోన్ వన్ ఓడు మల్టీ జోన్ టూలకు వస్తే వాళ్ళకు వస్తే ఈ మల్టీ జోన్ టూ అవకాశాలు ఓడు కొల్లగొడతాడు. కాబట్టి ఈ నోటిఫికేషన్ లో చాలా గందరగోళాలు ఉన్నాయి. నువ్వు వన్ is to hundred కాదు, one is to two hundred, three hundred ఇచ్చిన రాసిన అందరికి మెయిన్స్కి అవకాశం ఇచ్చినా మాకు వద్దే వద్దు. వీటిపైన ఖచ్చితంగా సిట్టింగ్ జడ్జి తోటి జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలి. ఈ రిజల్ట్స్ పైన సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ జరగాల్సిన అవకాశం అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నిరుద్యోగులారా, గ్రూప్ వన్ రాసిన అభ్యర్థులారా ఒక్కసారి ఆలోచించండి. టీజీపీఎస్సీ మార్పు అనేది ఎట్లా మారిందంటే బల్మూరి వెంకట డేట్స్ ఇచ్చే అంత గొప్పగా టీజీపీఎస్సీ అనేది మార్పు జరిగింది. యూపీఎస్సీ లెవెల్లో మార్పు అక్కడ జరిగింది. ఈ మార్పు ఎంత గొప్పగా జరిగిందంటే గందరగోళంగా రిజల్ట్స్ ఇవ్వడం, వాళ్ళు అనుకున్న వాళ్ళకి ఇవ్వడము. మహేందర్ రెడ్డి డిసెంబర్లో రిటైర్డ్ అవుతున్నాడు కాబట్టి మహేందర్ రెడ్డి వెళ్ళిపోయే లోపల group one, group two, three పోస్టులు నింపే అంత ఒక పారదర్శకంగా ఈ టీజీపీఎస్సీ అనేది ప్రక్షాళన జరిగింది. ఈ పాల మనకు ముసి నీళ్ళల్లో ఇప్పుడు రాయేస్తే కనిపించేటట్టు ప్రక్షాళన చేస్తున్నట్టున్నాడు ముసి ప్రక్షాళన. ఈ టీజీపీఎస్సీ కూడా అంత గొప్పగా ప్రక్షాళన జరిగింది. కాబట్టి ఈ మీరందరూ కూడా ఈరోజు టీజీపీఎస్సికి పాలాభిషేకం చేయండి. ఈ టీజీపీఎస్సీ ప్రక్షాళన గురించి మనం పాలాభిషేకం చేయాలి. రేవంత్ రెడ్డి అన్నకు కూడా పాలాభిషేకం చేయాలి. ఒక ఐదు వందల లీటర్లు మనం ఈరోజు ఆర్డర్ ఇద్దాము. ఇది కాబట్టి మనకి ఎట్టి పరిస్థితుల్లో ఈ గ్రూప్ వన్ లో జరిగిన అవకతవకల పైన సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీనే మనం.
చూసింది కదా. ఇప్పుడు టీజీపీఎస్సీ మీద ప్రతి దానిపైన ప్రతి దానిపైన ఈరోజు అనుమానాలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. ఒక రెండు కాదు, చాలా పెద్ద ఎత్తున ఈరోజు అనుమానాలు అనేది ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు కోచింగ్ సెంటర్లు ఏ విధంగా ఉన్నాయి, కోచింగ్ సెంటర్లు ఏ విధంగా ఫీజు తింటుంది అనేది కూడా ఈరోజు మన ఇందులో ఒక కార్యక్రమం కూడా జరిగింది. ఒకసారి ఈరోజు సెంట్రల్ లైబ్రరీలో సలీం సలీం గారు నిరసన తెలిపిండు. అంతేకాకుండా అక్కడ ఢిల్లీలో ఏదైతే రావ్స్ కోచింగ్ సెంటర్లో ఉండ్రో అక్కడ ఒక నీళ్ళల్లో పెట్టినటువంటి కోచింగ్ సెంటర్ కింద సెర్లార్లో పెట్టిండ్రు అక్రమంగా. వాళ్ళ దగ్గర కొన్ని లక్షల ఫీజులు గుంజుకొని అక్రమంగా గడిపిండ్రు. ఎక్కడ కూడా సరైన ప్రమాణాలు పాటించకుండా పెట్టడం వల్ల ఈరోజు అనేక మంది దాదాపు అమ్మాయి చనిపోయింది, చాలామంది ఇబ్బందుల పాలవుతుండ్రు. ఈరోజు హైదరాబాద్లో ఉన్న పరిస్థితి గురించి కూడా ఈరోజు మిత్రుడు చాలా బాగా చెప్పిండు. వాస్తవానికి కూడా ఇది ఇది జరుగుతున్న సంఘటన.
నమస్తే అండి, నేను తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగుల ఉద్యమకారిని రాష్ట్రం. ఇప్పుడు చూసుకుంటే ఇటీవల కాలంలో ఢిల్లీలో ముగ్గురు విద్యార్థులు ఐఏఎస్ కోచింగ్కి వెళ్ళి ఒక కోచింగ్ సెంటర్లో మనం చూసుకుంటే సెల్లర్లో కింద నీరు అనేవి పోయి దాంట్లో ముగ్గురు విద్యార్థులు అనేవి మరణించడం అనేది తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో కూడా నిరుద్యోగులుగా తీవ్ర దుర్బాధ చెందుతున్నారు. ఇటీవల ఢిల్లీలో ఇరుకు గదుల్లో ఉన్న తెలంగాణ విద్యార్థి మరణించడం కూడా చాలా సంఘటన దురదృష్టకరం. ఇప్పుడు మనం చూసుకుంటే ఢిల్లీలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నో ఒక ఇన్స్టిట్యూట్లు కూడా ఇరుకిరుకు గదుల్లో కూడా విద్యార్థులకి కోచింగ్లు చెప్పుకుంటా మరియు వాళ్ళకి ఇరుకు గదుల సేఫ్టీ ఉండదు, వాళ్ళకి ఫైర్ సేఫ్టీ ఏమి ఉండదు. విద్యార్థుల్ని వంద మందిని పెట్టే విద్యార్థుల్ని రెండు వందల మంది విద్యార్థులకు కోచింగ్, వెయ్యి మందికి కోచింగ్లు ఇవ్వడం ఇరుకు గదులు అనేవి హైదరాబాద్లో చిక్కడపల్లి, అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్, అమీర్పేట అనే అనేక రద్దీ ప్రాంతాల్లో కూడా చిన్న చిన్న ఇన్స్టిట్యూట్లు పెట్టడం, ఆ ఇన్స్టిట్యూట్లో సేఫ్టీ అని తీసుకోరు, జిహెచ్ఎంసీ సేఫ్టీ, అలాగే సేఫ్టీ వాళ్ళ నుంచి కూడా సర్టిఫికెట్లు ఏం లేకుండా కోచింగ్ సెంటర్లతో వేరే ఫీజులు చేసుకుంటా విద్యార్థులతో చెలగాటమాడడం అనేది ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్ రాష్ట్ర హైదరాబాద్ రాజధానిలో ఎక్కువగా ఘోరంగా ఇన్స్టిట్యూట్లు అనేది ఫెయిల్ అయింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి విద్యార్థులకి ఎక్కడైతే ఇరుకు గదుల కోచింగ్ సేఫ్టీ ఒక మనకి సర్టిఫికెట్ లేకుండా ఎక్కడైతే కోచింగ్ సెంటర్లు ఇస్తున్నాయో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందు కూడా ఢిల్లీ లాంటి సంఘటనలు కూడా ముందు ముందులు తెలంగాణ రాష్ట్రంలో జరగకుండా ఉండాలంటే కంపల్సరీగా ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఏ అయితే రద్దీ ఇన్స్టిట్యూట్లో, ఏ అయితే ఇరుకు గదుల్లో కోచింగ్ సెంటర్లు వేల వేల ఫీజు, ఆన్లైన్ ఫీజులు మరియు ఆఫ్లైన్ ఫీజులతో వేల వేల కోచింగ్ సెంటర్లతో ఎగ్జామ్స్ పోస్ట్ వల్ల విద్యార్థులపై చెలగాటమాడుతూ ఇన్స్టిట్యూట్పై తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కంపల్సరీగా వాళ్ళు రాష్ట్రంలో ఉన్న అనేక ఇన్స్టిట్యూట్పై దాడి రాడి చేసి వారి ప్రామాణికంగా పాటించిన ఒక ఇన్స్టిట్యూట్పై తక్షణమే స్పందించాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను.
ముఖ్యమంత్రి Revanth reddy గారు కోచింగ్ సెంటర్ల గురించి మీరు ఆల్రెడీ మొన్న మాట్లాడారు. చాలా వరకు కోచింగ్ సెంటర్లు చాలా వరకు కోచింగ్ సెంటర్లు ఒక మాఫియా లెక్క మారినాయి. అంటే మా సందర్భం మాట్లాడేటప్పుడు ఇలా ఉద్యమాలు వెనుక వీళ్ళు వెనుక ఉన్నారు, వెనుక ఉండి ఎగ్జామ్ పోస్ట్ పోన్ గురించి కానీ వీటి గురించి కానీ వాళ్ళే మాట్లాడిస్తుండ్రు అని చెప్పేసి మీరు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఈరోజు మీరే అన్నారు కొన్ని ఏది వందల కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు ఈ కోచింగ్ సెంటర్లో వీళ్ళు మాఫియా నడిపిస్తూ ఒక మాఫియా లెక్క నడిపిస్తుందని చెప్పి మీరే అన్నారు. కాబట్టి ఈరోజు మీరు మాట్లాడిన మాటలు మరి మీరు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి కోచింగ్ సెంటర్లు ఈ విధంగా చేస్తున్నప్పుడు నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా? నువ్వు నోరు మెరపవాల్సిన అవసరం ఉందా లేదా? ఈరోజు ఈ ఈరోజు నువ్వేం మాట్లాడతావు? ఈరోజు మీరు కోచింగ్ సెంటర్ల గురించి మేము మాట్లాడినప్పుడు మరి ఏం చర్య తీసుకుంటున్నారు?
డిఎస్సి కానీ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ పక్కడబందిగా ఒకదానికొకటి ఇబ్బంది జరగకుండా ఒక ప్రణాళికబద్ధంగా పరీక్షలు నిర్వహిస్తుంటే ఇప్పుడు ఆశ్చర్యకరంగా పరీక్షలు వాయిదా వేయండి అని కొట్లాడుతున్నారు. ఇంతకాలం పదేళ్ళు మనం కొట్లాడింది పరీక్షలు పెట్టండి, పరీక్షలు పెడతారా లేదా, మేము ముదిరిపోతున్నాం, బెండకాయ ముదిరిపోయినా పిల్లగానికి వయసు మీద పడ్డ దేనికి పనికి రాకుండా పోతాడని ఇంతకాలం కొట్లాడి ఇప్పుడు అంటారు లేదు నువ్వు వాయిదా లేయని. డిఎస్సి నోటిఫికేషన్ రెండు సంవత్సరాల కింద ఇచ్చిన నోటిఫికేషన్, రెండు సంవత్సరాల నుంచి డిఎస్సి నోటిఫికేషన్ పరీక్షలు నిర్వహించకపోవడం వల్ల పిల్లలందరిలో అన్రెస్ట్ పెరిగిపోయింది. రెండేళ్ల నుంచి వాళ్ళు డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నారు. ఇప్పుడు నేను డిఎస్సి ఫలానా డేట్ నాడు పెడతా అంటే లేదు లేదు మాకు చదువుకోవడానికి సమయం కావాలి, దాన్ని కూడా కొంచెం వాయిదా అయ్యింది అంటారు. అరే రామ, పదేళ్ళు నోటిఫికేషన్ రాలేదన్నారు, రెండేళ్ల కింద డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది, రెండేళ్ల నుంచి వాయిదాలు పడుతూనే వచ్చింది. ఈ రెండేళ్లలో పిల్లలు చదువుకోలేదా? మళ్ళీ ఇప్పుడు వాయిదా వేస్తే అదనంగా చదువుకునేది, మేమేం సిలబస్ మార్చలేదే, పరీక్ష విధానాన్ని మార్చలేదే మీరు నేర్చుకోవడానికి. అంటే కేవలం కొన్ని రాజకీయ శక్తులు, కొన్ని కోచింగ్ సెంటర్ల యజమానులు ఆన్ టైంలో
రైట్ రైట్ ఓకే. కోచింగ్ సెంటర్ల యజమానులు. ఇంకా ఏందా, ఇంకో కొంచెం ఒక లైన్ ఉందా, ఇంకొక లైన్ ఉందా?
పరీక్షలు అయిపోతే నష్టం జరిగేది రాజకీయ నిరుద్యోగులకు, ఎస్టాబ్లిష్ చేసుకున్న కోచింగ్ సెంటర్లకు. ఎందుకంటే ఏ పరీక్షలు ఆ పరీక్షలు అయిపోతే పిల్లలు ఈ ఉద్యోగం రాకపోతే డిఎస్సి కానీ గ్రూప్ టూ.
అర్థమైందా? ఇప్పుడు మీరే చెప్పారు కోచింగ్ సెంటర్లు ఏ విధంగా చేస్తున్నాయి, కోచింగ్ సెంటర్ ముంచు. మరి కోచింగ్ సెంటర్ల ఫీజుల నియంత్రణ పైన కానీ, కోచింగ్ సెంటర్లో దీని మన సేఫ్టీ మెజర్స్ మీద కానీ మరి మీరు ఏం చర్య తీసుకున్నారు ముఖ్యమంత్రి గారు? మీరేం చర్య, నువ్వు నువ్వే చెప్పినావు కదా, నువ్వే చెప్పినావు ఇక్కడ కోచింగ్ సెంటర్లో మాఫియా లెక్క నడుస్తున్నాయి, విద్యార్థుల రక్తం పీలుస్తుండ్రు అని చెప్పేసి నువ్వే చెప్పినావు. మరి నువ్వు ముఖ్యమంత్రి కదా, మరి నువ్వు ఏం చర్య తీసుకున్నావు? కోచింగ్ సెంటర్ ఫీజుల పైన ఏమైనా నియంత్రణ చేసినావా? వాళ్ళకి ఏమైనా ఫీజులు ఈ విధంగా ఫీజులు పెట్టాలని చెప్పినావా? ఈ క్లాస్ రూమ్లలో ఇంతమంది ఉండాలని చెప్పినావా? ఈరోజు చాలా వరకు చాలా వరకు ఈరోజు సిరీస్ ఎగ్జామ్ జరుగుతున్నాయి. గ్రూప్ వన్ మనం వన్ is to fifty అయిన తర్వాత ఈ ఎగ్జామ్ జరుగు గ్రూప్ సిరీస్ జరుగుతున్నాయి. ఒక్కొక్కరు ముప్పై వేలు ముప్పై ఒక్క సిరీస్కు ముప్పై ఒక్క విద్యార్థికి ముప్పై వేలు ముప్పై ఐదు వేల వరకు తీసుకుంటున్నారు ఈరోజు. రూపాయి కూడా తక్కువ చేయకుండా రూపాయి కూడా తక్కువ చేయకుండా పీలుస్తున్నారు ఈరోజు. ఏ ఏ లెక్క ప్రకారం తీసుకుంటారు వాళ్ళు? వాళ్ళు సరే దానికి ఏమైనా డిఆర్ డిఆర్ జిఎస్టీలు కడుతున్నారా, ఏమైనా ట్యాక్సులు కడుతున్నారా?
లేకుంటే వాళ్ళు ఏ ఏం చేస్తుండ్రు ఈరోజు? విద్యార్థుల, పేద విద్యార్థులకైనా గ్రామీణ విద్యా విద్యార్థులకు ఏం ఒరగబెడుతుండ్రు వీళ్ళు? విద్యార్థులకు ఏం చేస్తుండ్రు ప్రభుత్వం? ఏ ఇప్పుడు సలీం అదే కదా చెప్పేది. ఇవాళ దిల్సుఖ్ నగర్లో కానీ, చిక్కడపల్లి, అశోక్ నగర్లో, అమీర్పేట్ల మొత్తం ఇట్లా జిల్లాలలో కొన్ని కోచింగ్ సెంటర్లు ఇట్లా రక్తం పీలుస్తుండ్రు ఒక్కొక్కరు. కాబట్టి ఆ ఫీజుల పైన నియంత్రణ ఉండేటట్టుగా ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. సేఫ్టీ మెజర్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు చాలా ఒక దీని దీనిపైన ఒక ఒక పెద్ద చర్చనే, ఒక పెద్ద డిబేటే జరగాల్సిన అవసరం ఉన్నది నిరుద్యోగుల గురించి. దీన్ని అన్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం మొదలుపెట్టి, ఖాళీలు గుర్తించడం మొదలుపెట్టి, అందులో ఏ ఎగ్జామ్ ఏ టైంకి పెడితే బాగుంటుంది అని చెప్పి మొదలుపెట్టి, ఇవన్నిటిపైన ప్రతి దానిపైన టెట్ నార్మలైజేషన్ గురించి కానీ, నార్మలైజేషన్ ఎందుకు అవసరం అనే దానిపైన, టెట్కు నార్మలైజేషన్కి ఎన్ని రోజులు గ్యాప్ ఉండాలనేది, గురుకులం పోస్టును ఏ విధంగా నింపినావు, ఏ నింప ఏ విధంగా నింపాల్సిన అవసరం ఉందని, గురుకులంలో ఖాళీలు ఎందుకు ఆ విధంగా ఉన్నాయని చెప్పేసి ఈరోజు ప్రతి ఖాళీల పైన ప్రభుత్వం చర్చలు జరపాలి. దీని గురించి ఒక డిబేట్ చేయాలి, ఒక డైలాగ్ నడవాలి. నడిచిన రోజు ఒక కరెక్ట్ అవుట్పుట్ అనేది వస్తుంది. అది అవుట్పుట్ రానంత వరకు నువ్వు ఎన్ని నోటిఫికేషన్ చేసినా ఎన్ని ఇచ్చినా కానీ అదే విధంగా ఉంటుంది. ఇప్పటిదాకా జనార్దన్ చెప్పినట్టు ఎన్ని లొసుగులు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, అవి మనం బయటకు పెట్టలేక లేదు. రేపు కొన్ని న్యాయస్థానం కూడా ఆశ్రయించే పరిస్థితులు ఉన్నది. బాధాప్త ఏదైతే అనుమానాలు వ్యక్తం చేసినా అనుమానాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సాక్ష్యాలతో సహా బయటకు వస్తున్నాయి. కాబట్టి ఇది చూపించింది కాదు, ఇంకా చాలా ఉన్నాయి, మీకు ముందు ముందు తెలుస్తుంది. కాబట్టి ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్గా ఈరోజు టీజీపీఎస్సీ నడుస్తలేదు హండ్రెడ్ పర్సెంట్. టీజీపీఎస్సీ చైర్మన్ గురించి గతంలో మీరే చెప్పిన రేవంత్ రెడ్డి గారు, నిన్న కూడా నేను వినిపించిన, మళ్ళోసారి కూడా నేను నీకు వినిపిస్తా. ఇంతకుముందు టీజీపీఎస్సీ చైర్మన్ ఏ విధంగా ఉండు, ఇప్పుడున్న ఎవరు ఇప్పుడున్న మహేందర్ రెడ్డి గారు ఎటువంటి వ్యక్తి, ఆయనను పెట్టుకోవాల్సిన అవసరం అసలు ఉన్నదా, ఆయన టీజీపీఎస్సీ చైర్మన్గా పనికి వస్తాడా అని చెప్పేసి మీరే చెప్పిండ్రు ఒకనాడు, మీ నోటితోనే చెప్పిండ్రు. అసొంటి వ్యక్తిని తీసుకొని వచ్చి మీరు ఈరోజు టీజీపీఎస్సీ చైర్మన్గా మీరు పెట్టినానంటే మిమ్మల్ని ఏమనాలి చెప్పండి? ఒకసారి వినండి,
మహేందర్ రెడ్డి గారు, నిన్ను సూటిగా అడుగుతున్నా, నీకేమాత్రం సిగ్గు శరం ఉంటే రాజీనామా చేయి. ఇంతకంటే హీనమైన బ్రతుకు అదొక బ్రతుకేనా? ఇంతకంటే ఇంకా మీరే
విన్నారు కదా, నేను రోజు వినిపిస్తా ఇది. మహేందర్ రెడ్డి గారి గురించి ఇంత గొప్ప సర్టిఫికెట్ ఇచ్చిన వ్యక్తిని నన్ను అపాయింట్ చేసింది ఎవరు ఈరోజు? మహేందర్ రెడ్డి గారిని ఎవరు అపాయింట్ చేసిండ్రు? టీజీపీఎస్సీ చైర్మన్గా ఎవరు కూర్చోబెట్టిండ్రు? ఆయన పైన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఎటువంటి అనుమానాలు లేవా? ఆయన సిన్సియర్గా పనిచేస్తుందా? హానెస్ట్గా పనిచేస్తుందా? నిరుద్యోగులకు న్యాయం జరిగే విధంగా పనిచేస్తుండా? ఈరోజు ఏ విధంగా ఆయన పనితనం ఉన్నది? దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గ్యారంటీ ఇవ్వగలుగుతారా?
రేవ మన ఎవరు మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చైర్మన్ దిశలో ఒక్క అక్రమం కూడా జరగది, ఆయనంత మంచోడు ఎవ్వరు లేడు అని చెప్పేసి కండక్ట్ సర్టిఫికేట్ నువ్వు ఇవ్వగలుగుతావా రేవంత్ రెడ్డి గారు? మీరు ఇస్తున్నారా? ఇచ్చిన తర్వాత అలా కూర్చోబెట్టినరా? ఇదేమన్నా గ్యారంటీ ఇచ్చిండ్రా మీరు? దీని మీద గ్యారంటీ ఇస్తున్నారా మీరు? ఈ ఈరోజు ఏ విధంగా అయినా పెట్ట స్పోర్ట్స్ కోటాల పక్కా అక్రమాలు జరుగుతున్నాయి. పిలవడంలో వన్ is to ఒక్కొక్క పోస్టుకు వన్ is to fifty పిలవాల్సిన పరిస్థితిలో మీరు ఎంతమందిని పిలుస్తున్నారు? మీరు ఎంతమంది పిలిచిండ్రు? ఈరోజు ప్రతి కోటాకు నాన్ లోకల్ ప్రతి కోటాలకు ఒక్కటి బయటకు వస్తుంది, with proofs, along with proofs వస్తాయి. రేవంత్ రెడ్డి గారు మీరు పెద్ద చాలా పెద్ద మోయాల్సి వస్తుంది. ఈరోజు మీరు హోంమంత్రిగా ఫెయిల్ అయినరు, హోమ్ మినిస్టర్గా ఫెయిల్ అయినరు, ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఫెయిల్ అయినరు. ఎడ్యుకేషన్లో ఇంకొకటి ఏంటంటే ఈరోజు బు బుర్రా వెంకటేశం గారు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. ఆయన దగ్గర ఆయన ఆయన దగ్గర విజిటింగ్ అవర్స్ త్రీ ఓ క్లాక్ వెళ్ళి ఫైవ్ ఓ క్లాక్ వరకు బుర్రా వెంకటేశం గారి దగ్గర ఎవరైనా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ మన గ్రీవియన్స్ ఇన్పినికి ప్రతి దగ్గర ఈరోజు ఇంక్లూడింగ్ చీఫ్ మినిస్టర్ అయినా త్రీ టు ఫైవ్ కలిసే మనిషి. ఆయన దగ్గర కానిస్టేబుల్ మామూలు పొద్దుగాల టూ ఓ క్లాక్ వరకు ఉంటాడు, త్రీ ఓ క్లాక్ కలిసే టైంకి బయటికి వెళ్ళిపోతాడు. బుర్రా వెంకటేశం గారు మీ గురించి నేను చాలా సీరియస్గా తీసుకుంటా. బయటికి వెళ్ళి బయట ఎస్ఐలను కానిస్టేబుల్ పెడుతుండు, అదే సినిమా టాకీస్ లెక్క లేకుంటే దీని లెక్క. నీకెందుకయ్యా? నీకు ముందు నువ్వు ఒక పబ్లిక్ సర్వెంట్, నువ్వు నీకెందుకు చెప్పు? నీకు చేత కాకుండా రాజీనామా చేసి వెళ్ళిపో. ఇంతకుముందు ఎవరైనా ఏ ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ అయినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు పది పది సంవత్సరాలు అయితే ఎవరెవరిని కలవలేదు, వదిలేసేయి. ఎప్పుడైనా బయట ఒక పోలీసులను పెట్టి నా ప్రిన్సిపల్ సెక్రటరీ నేను నేను కళ్ళారా నేను కూడా చూసిన. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు మూడు సార్లు అట్లా పోయినా బయట కానిస్టేబుల్ ఉన్నారు, ఏంది నాకు అర్థం కాలే. తర్వాత తర్వాత నిన్న మొన్న తెలిస్తే నిన్న ఇప్పుడు కూడా పెట్టుకుంటుండంట ఆయన. ఎందుకు అది కల్వనికి నీకు ఏం రోగం? కల్వనికి చేత కాకుండా రాజీనామా చేసి వెళ్ళిపో, ఒత్తిడి అనిపిస్తే. పైసలు పైసలు దెబ్బ కాడ చేస్తున్నావుగా నువ్వు బాగానే నీ కథలన్నీ. నీ యూత్ అఫేర్స్లో ఎన్నో ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని జరుగుతున్నాయి, సర్వశిక్ష అభియాన్లో మీరు ఏమేమి చేసిండ్రు అన్నీ తీస్తున్నాం కదా. దానిపైన ఆడిటింగ్ వెళ్తే కథ అంతా బయటికి వస్తుంది, ఆడిటింగ్ చేపిస్తుంది త్వరలో అది కూడా. ఎందుకు మీ దగ్గర గన్మెన్లు ఎందుకు, బయట బయట కానిస్టేబుల్ ఎందుకు, ఎస్ఐలు ఎందుకు మీకు? ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర ఏం అవసరము? ఇసొంటోళ్ళు ప్రభుత్వంలో ఉంటారు, ఇసొంటోళ్ళు బీసీల గురించి మాట్లాడతారు, ఇసొంటోళ్ళు బీసీలను కలవరు, ఇసొంటోళ్ళు బహుజనుల గురించి మాట్లాడతారు, ఎవరిని కలవరు. తెలంగాణ వాళ్ళు ప్రిన్సిపల్ సెక్రటరీ అట్లుంటారు, బీహార్ వాడు అయితే ఇట్లుంటారు. తెలంగాణ వాళ్ళకు తెలంగాణ వాళ్ళకు న్యాయం చేసేటోడు ఎవ్వరు లేడు ఈరోజు ప్రభుత్వంలో. నా తెలంగాణ వాడు చేస్తలేడు, నా తెలంగాణ ఐఏఎస్ ఆఫీసర్లు చేస్తలేరు, నా బీహార్ వాళ్ళు చేస్తలేరు. వాళ్ళ వాళ్ళ వాళ్ళు చేసుకుంటున్నారు, సంపాదించుకొని దోసుకొని పోతున్నారు వాళ్ళు. మీరేమో ఇట్లున్నారు. మీరు వాళ్ళు బీహార్ వాళ్ళు సంపాదించుకోబోతున్నారు, వాళ్ళు సంపాదిస్తే మీరు మాట్లాడి మేము మేము సంపాదించద్దా, వాడే సంపాదించాను అన్నట్టు మీరు చేస్తుండ్రు. ఏమని కథలాలు చేస్తుండ్రు. అవసరమా ఇదంతా? వీళ్ళంతా అవసరమా? ఈరోజు ఎవ్వరు ఇష్టం వచ్చినట్టుగా తీసుకొని వచ్చి ఈయన మహేందర్ రెడ్డి గురించి మాట్లాడతాడు, మాట్లాడండి. ఆపోజిషన్ ఉన్నప్పుడు ఒక లెక్క, ఆపోజిషన్ అయినాక ఊగిపెట్టట్టు మాట్లాడండు.
ఏమైనా పేదలు పని చేసుకొని బతికినా మీకేమైనా ఇచ్చేతుంటే తప్ప ఇట్లాంటి కార్యక్రమాలు చేపడితే ముఖం మీద ఊరికే.
ఆగో అర్థం విన్నావా రేవంత్ రెడ్డి గారు? ఇప్పుడు మీరు గుంటూరు సర్టిఫికెట్ ఇవ్వాలి. కాబట్టి ఇంత ఘోరంగా ఈరోజు తెలంగాణలో ఇంకా అనేకమైన అంశాలు మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది, చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు నిన్న జరిగినటువంటి రెండు రేపులు, మొన్న బ్లైండ్ కాలేజ్ స్కూల్లో జరిగినటువంటి మైనర్ బాలిక పైన రేపు, అంతకుముందు మైనర్ అమ్మాయి పైన రేపు, అంతకుముందు పన్నెండేళ్ళ మైనర్ అమ్మాయి పైన రేపు, ఇవన్నీ బెడ్ షాపులు, గాంజా, డ్రగ్స్ ఇవన్నిటి వల్ల ఈరోజు భయంకరంగా అయిపోతుంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అనేది కనబడతలేదు. ఎస్ఐ డిపార్ట్మెంటు, అందులో టాస్క్ ఫోర్స్ డిపార్ట్మెంట్లు ఈరోజు కనుమరుగైపోయింది. ఈరోజు గాంజా గాంజా తోటలు కాలిపోతున్నాయనే వార్తలు వచ్చి ఇక్కడ ఈరోజు ఎక్కడ కనబడతలేవు ఆ వార్త చూద్దామన్న. పలానా దగ్గర గాంజాను సమూలంగా నాశనం చేసినందుకు ఎక్కడ కనబడతలేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఈరోజు నెలకొన్నాయి. ఈరోజు ఏ నినాదం ఎత్తుకు ఎత్తుకున్నా, ఏ నిదాన నినాదం గురించి మనం మాట్లాడగలిగినా అది సామాన్యులకు అందేలాగా ఈరోజు ఉండాలి. వాళ్ళని కాపాడలేని ప్రభుత్వాలు చేతగాని ప్రభుత్వాలే. బహుజనులను కానీ, పేదలను కానీ, బలహీనులు కానీ కాపాడలేని ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం, పనికిమాలిన ప్రభుత్వం. ఈరోజు అన్ని శాఖలు, ఇన్ని శాఖలు మీ దగ్గర పెట్టుకుని అన్ని శాఖలలో కూడా మీరు పూర్తిగా విఫలమైపోయారు. ఈరోజు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఏ విధంగా ఉన్నాయి మీరు చూడండి. ఈరోజు వాళ్ళు ముప్పై ముప్పై ఏడు రూపాయల ముప్పై ఆరు రూపాయల మూడు పూటలు తినబెట్టాలి వాళ్ళకు, మూడు పూటలు తినబెట్టాలి, మళ్ళీ స్నాక్స్ సపరేటు. అర్థమైందా? వాళ్ళకు ఎన్హాన్స్ చేసి చేయరు. ప్రతి ఐదు సంవత్సరాలకు హాస్టల్స్ అనేది రినోవేషన్ కావాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మూడు వేల గురుకుల పోస్టును ఖాళీగా పెట్టి నువ్వు స్కూల్ కాలేజీలు నడుపుతున్నావు అంటే కేవలం నీ అపాయింట్మెంట్ యొక్క ప్రక్రియ ఏదైతే మరి డౌన్ మెరిట్ ప్రకారం చేయకుండా పోయినావో దానివల్ల ఈరోజు మిగిలిన పరిస్థితి. ఈరోజు డి మెగా డిఎస్సి పో వేయకపోవడం వల్ల ఇంకొక ఇరవై వేల మంది టీచర్ల లోటుతో ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళు నడుస్తూ ఉన్నాయి. ప్రభుత్వ స్కూళ్ళ పైన ఏమైనా మాట్లాడినా కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ అందుబాటులో ఉంటాడు, ఆయన ఆయన పోలీసులను పెట్టుకుంటాడు. ఈరోజు అడుగు అడుగున సర్వశిక్ష అభియాన్కు దగ్గర పోతావు, నువ్వే మాటిస్తావు, మాట తప్పుతావు. ఈరోజు అడుగు అడుగున ప్రతి దగ్గర ప్రతి టెట్ నార్మలైజేషన్ చేయకపోవడం వల్ల జరిగిన ఇది కొన్ని జిల్లాల్లో ఈజీగా వచ్చింది, కొన్ని జిల్లాల్లో టఫ్ వచ్చింది పేపర్. కాబట్టి ప్రతి ఈరోజు మీరు హాస్పిటల్లో పోండి, ఒకసారి దవాఖానలో పోయి చూస్తే మీకు అర్థమైపోతుంది ప్రభుత్వ ఆసుపత్రిలో ఏ విధంగా ఉన్నదో.
ఏ విధంగా ఉన్నదో ఒకసారి గాంధీ దవాఖానా, ఉస్మానియా దవాఖానా మీకు పోతే తెలుస్తుంది. ఆ హాస్పిటల్ పోతే ఏ విధంగా ఉన్నది. ఒకసారి నీ ఆసుపత్రి గురించి కూడా ఒక్కసారి, ఎందుకంటే ప్రతి దాని గురించి ఈరోజు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. బాజాబ్తా ఒక స్పీకర్ గారు ఒక స్పీకర్ గారే ప్రభుత్వ ఆసుపత్రి గురించి ఏం చెప్పింది అనేది ఓసారి చూద్దాం. ఎందుకంటే ఈరో ఈరోజు మాకు స్వయాన మా బంధువులే అక్కడికి పోతే ఇప్పుడు నేను స్ట్రెచ్చర్ కోసం ఫోన్ చేసి చెప్పుకోవాల్సిన అవసరం ఉండే వచ్చింది. ఒక స్ట్రెచ్చర్ కోసం స్ట్రెచ్చర్ కోసం ఫోన్ చేసి మాకు స్ట్రెచ్చర్ కావాలి అని ఐదు గంటలు పట్టింది. ఐదు గంటల తర్వాత ఇప్పుడు six thirty seven o'clock phone చేస్తే మరి అది అందుబాటులో లేని వాళ్ళు, ఆ ఫోను ఎవరు అందుబాటులో రానోళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంది ఈరోజు? అంటే వాళ్ళకు న్యాయం జరగద్దా? వాళ్ళకు దొరకద్దా? వాళ్ళ వాళ్ళు వైద్యం తీసుకోనికి లేదా? వాళ్ళు ప్రభుత్వం అని అందరికి కాదా ఈరోజు? ఈరోజు ముఖ్యమంత్రి గారు మీరు వెంటనే ఈరోజు అసెంబ్లీలో చర్చ ఎందుకు జరుగుతలే జరుపుతలేరు? ఈరోజు ఆపోజిషన్ పార్టీ ప్రభుత్వ ఆసుపత్రుల గురించి చర్చలు ఎందుకు తీసుకొస్తలేరు? మీరు క్వశ్చన్ ఎందుకు అడుగుతలేరు దాని దాని గురించి? ఓవైసీ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వాలు కానీ మీరు ఎందుకు మాట్లాడతలేరు ఈరోజు? ఈ విధంగా ఎందుకుందని ఎందుకు అడుగుతలేరు మీరు? అన్నీ సక్రమంగా ఉన్నాయని మీరు అనుకుంటున్నారా? మీ దృష్టిలో సక్రమంగా నడుస్తున్నాయని మీరు అనుకుంటున్నారా? ఆ క్లిప్పింగ్ ఒకటి లేదు, నేను తర్వాత చూపెడతాను. కాబట్టి ఈరోజు ఈ ఈరోజు ప్రతి ఇష్యూ పైన ముఖ్యమంత్రి గారు స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఒకటి రెండు సమస్య కాదు, మొత్తం సమస్య వలయంలో ఈరోజు తెలంగాణ ఉన్నది. సమస్య గత గత ప్రభుత్వం పెట్టిన అగ్ని ఇయాటి కూడా అది రగులుతూనే ఉన్నది. ఈరోజు మీరు రాజకీయాలు మాట్లాడుతున్నారు, అన్నీ మాట్లాడుతున్నారు, కానీ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి చర్చ జరుగుతలేదు అసెంబ్లీలో. ఇన్ని రోజులకెళ్ళి నడుస్తుంది, రాత్రి రెండే దాకా నడుస్తుంది. ఒకసారి మీరు అసెంబ్లీలో ఉన్న ఒక పది మంది ఎమ్మెల్యేలు ఆపోజిషన్ లీడర్, మీ తక్షణం ఈ రాత్రే మీరు బయలుదేరి ఉస్మానియా దవాఖానకు, నిమ్స్ అది గాంధీ దవాఖానకు, వరంగల్ ఎంజిఎం హాస్పిటల్ రాంటే మీరు ఏ విధంగా ఉండో కనబడితే మీకు. స్ట్రెచ్చర్లు లేవు ఈరోజు గాంధీ హాస్పిటల్, స్ట్రెచ్చర్స్ లేవు, వీల్ చైర్స్ లేవు, గుంజేటోళ్ళు లేరు, ఎమర్జెన్సీ వార్డులో లేరు మిస్టర్ Revanth reddy గారు. ఎమర్జెన్సీ వార్డులో స్ట్రెచ్చర్ లేదు గాంధీ హాస్పిటల్లో. ఏం పీకనీకున్నారా మీరు? అధికారం ఎందుకు ఇచ్చిండ్రు మీకు? మీ బుగ్గకారులు ఎందుకు ఇచ్చిండ్రు? గన్మెన్లు ఎందుకు ఇచ్చిండ్రు? పేదోనికి వైద్యం అవసరం లేదా?
ఉద్యోగాలు లేవని మాట్లాడ, ఉద్యోగం కోసం పది పార్టీలు తిరిగేటోని మేము కాదు. మేము కొంచెమన్నా చీమురు నెత్తురు ఉంటే ఆపోజిషన్ ఎమ్మెల్యేలు కానీ ఏ ఎమ్మెల్యేలు కానీ లోకల్ ఉన్నోళ్ళు పోయి చూడండి, గాంధీ హాస్పిటల్ ఎమర్జెన్సీ వార్డు కాడ కేవలం ఒక నర్సు కూర్చొని ఉంటుందా ఎంఏ ఎమర్జెన్సీలో? ఇప్పుడు రేపు మాకు నిన్న నిన్న బోనాల పండుగ మొన్న మొన్న బోనాల పండుగ మొన్న అయింది, నిన్న హాలిడే ఇచ్చిండ్రు. ఇయాటి వరకు రానికేంది? డాక్టర్ లేకుండా నర్సులతో నడిపిస్తారా దవాఖానా? పోయి చూడండి మీరు ఏ విధంగా ఉన్నాయో ఉస్మానియా. పేదలకు మీరు చెప్పండి, వా స్టేట్మెంట్ ఇవ్వండి మీరు. పేదలకు మేము ప్రభుత్వం మేము ఎటువంటి మేము ఏది సౌకర్యాలు ఇయ్యం, మేము వైద్యం ఇయ్యం, మేము విద్య అందియం అని చెప్పి చెప్పండి దమ్ముంటే మీరు. మూడు రోజులకెళ్ళి అసెంబ్లీలో తమాషా చేస్తున్నారు మీరు. పేదల గురించి చర్చనే రాదు, వాళ్ళ విద్య గురించి వైద్యం గురించి మాటలే మాట్లాడరు, అత్యాచారాలకు గురైతే చర్చనే ఉండదు. దీనికోసం తెలంగాణ తెచ్చుకున్నది. తెలంగాణ మేధావులు ఏమైనారు? ఈరోజు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఒకటే రేపటి దిన పబ్లిక్ కూడా ఎక్కడ ఇవ్వని కదా మీరు ఓట్లకు పైసలు తీసుకోకుండా ఓట్లు వేసే పరిస్థితి నేర్చుకోండి మీరు. రేపు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా ప్రభుత్వ గాంధీ ఉస్మానియా ట్రీట్మెంట్ తీసుకోవాలి వీళ్ళు. వీళ్ళ పిల్లలను ప్రభుత్వ స్కూళ్ళలో చదవాలి వీళ్ళు. వీళ్ళు మేము ప్రభుత్వంలో ఉంటామని చెప్తారు, ప్రభుత్వ పైసలు వాడుకుంటారు, ప్రభుత్వ బంగ్లాలలో ఉంటుంటారు, ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రం బోరు వీళ్ళు. ప్రభుత్వ స్కూళ్ళలో వీళ్ళ పిల్లలను పంపరు. ఇప్పుడు ఇంతకుముందే ఐదు గంటలకే ఒక స్ట్రెచ్చర్ లేకుండా ఒక డాక్టర్కు మాట్లాడి నేను మళ్ళీ మాట్లాడిస్తే అదేదో అరేంజ్ చేస్తామని చెప్పినారు. అది అయిందో కాలేదో తెలియదు. కానీ అంటే మాకు తెలిసిన ఏం లేని పరిస్థితి ఏంది గాంధీ దవాఖానలా, ఉస్మానియా దవాఖానలా, ప్రభుత్వ ఆసుపత్రిలో ఏంది పరిస్థితి? సిగ్గు లేకుండా గవర్నమెంట్ ఏదో ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్ పోతా సిగ్గు లేకుండా. ప్రభుత్వ సంస్థలను బలోపేతం చేసే ఆలోచన లేదు.
మాట్లాడేపై ఇష్టం ప్రశ్నించేటోళ్ళకేమో జనాలు ఓట్లేయరు. నా దగ్గర యాభై ఓట్లు ఉన్నాయి, పది ఓట్లు ఉన్నాయి, ఎంత ఇస్తా అన్న సిగ్గు లేకుండా మీరు అడుగుతారు. ఈ సిగ్గు లేని వాళ్ళు వీళ్ళు వచ్చి కూర్చుంటారు. జడ్సన్ అన్నయ్య, నువ్వు కేవలం గత ప్రభుత్వం యొక్క అవినీతి, ఈ అవినీతి గురించి కూడా మాట్లాడతాను. మీకు ఏవో కామ అసలు జరుగుతున్న ఇష్యూస్ గురించి పేపర్ అన్నా చదవండి అబ్బా, పెట్టేటప్పుడు పేపర్ అన్నా చదవండి. జాబ్ క్యాలెండర్ వేసినా అని చెప్పిండు, వేయలే ఇయ్యాలి దాకా. Group one group two one is two hundred ఇవ్వాలి. తెలంగాణ వచ్చినాక ఫస్ట్ టైం గ్రూప్ వన్ మొత్తం స్కామ్ జరుగుతుంది బ్రదర్, కనబడుతుంది. రెండు రోజులలో మీకు అన్ని సాక్ష్యాలతో సహా బయట పెడతాము, సాక్ష్యాలతో సహా అన్ని బయటకు వస్తాయి. అవినీతి ఇంకా కుంభకోణాలపై అసలు ప్రస్తావించట్లేదు. నేను ప్రస్తా ఇప్పటిదాకా మరి మాట్లాడేది ఏంది మరి? ఎన్ని లాఠీ చార్జీలు, ఎంత ఈ తెలంగాణ పన్నెండు రోజులు దీక్ష చేసినాము జడ్సన్ గారు మేము మీకు అని మద్దతు ఒక్కరు రాలే. కామెంట్స్ మాత్రం బ్రహ్మాండంగా పెడతారు, ఒక్కరు మద్దతు తెలపలే. ఏదో కొంతమంది మా దగ్గర ఉన్న వాళ్ళు వచ్చిండ్రు. కానీ జీవో ఇరవై తొమ్మిది రద్దు చేయాల్సిందే, should not be implemented. Yes, I agree. దాన్ని వెంటనే రద్దు చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఇష్యూ పైన మాట్లాడతాం బ్రదర్. ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీలో ఏం లేము మిస్టర్, ఏం పేరు ఈయన పేరు, ఏదో బ్లాగ్స్, తడ్షీస్ బ్లాగ్స్. మేము ఇవాళ ప్రభుత్వంలో ఏం లేము. ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీగా సస్పెండ్ అయిన వ్యక్తిని, ఏ పార్టీ గురించి కూడా నాకేం లేదు. ఈరోజు ప్రజా ఇష్యూస్ పైన మేము కొట్లాడతాం అంతే. Anyhow thank you brother. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు. ఒకసారి మీరు ఖచ్చితంగా ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ కాలేజీలు మీరు సందర్శించాలి ఖచ్చితంగా. వీటిపైన నిరంతర పోరాటం కొనసాగుతుంది.